నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం కొనసాగించాలని డిమాండ్ చేస్తూ siddipet లో ఉద్యోగుల నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తెలంగాణ ఉద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ముస్తాబాద్ చౌరస్తా నుంచి ఏసీపీ కార్యాలయం నుంచి తిరిగి ముస్తాబాద్ చౌరస్తా వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం ముస్తాబాద్ చౌరస్తాలో మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యోగ జేఏసీ నాయకులు గ్యాదరి పరమేశ్వర్, శశిధర్ శర్మ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన పెన్షన్ విధానంలో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. వెంటనే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ఉన్నాయి. ఇంకొక నాలుగు రాష్ట్రాలు కూడా కొత్త ఈ పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు, చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. కనుక మనము కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉధృతమైన ఉద్యమాన్ని చేపట్టి సిపిఎస్ను అంతం చేసి ఓపీఎస్ తీసుకొచ్చే విధంగా కార్యాచరణ రూపొందించుకోవడానికి జేఏసీగా ఏర్పాటై ఆ ఈ జేఏసీ తోటే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో అన్ని ఉపాధ్యాయ సంఘాలు, పెన్షనర్ల సంఘము, గజిటర్ల సంఘము, ట్రెస్సా సంఘము, టీఎన్జిఓ సంఘము, అన్ని సంఘాలు కూడా పార్టిసిపేట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా మేము కోరుకునేది ఒకటే, పాత పెన్షన్ విధానాన్ని అమలుపరచాలి, కొత్త పెన్షన్ విధానాన్ని పూర్తిగా రూపుమాపి రకరకాల పెన్షన్ స్కీమ్లను తీసుకొచ్చి ఒకసారి సిపిఎస్ అంటున్నారు, ఎన్పిఎస్ అంటున్నారు, నిన్నటికి నిన్న కొత్త పెన్షన్ విధానం యూపీఎస్ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఏ స్కీమ్ తీసుకొచ్చినా మాకు కావాల్సింది ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమే మనకు అవసరం. కనుక ఉద్యోగులు ఎందుకంటే దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేస్తే రిటైర్మెంట్ అయిన తర్వాత ఆయన హాయిగా జీవనం గడపడానికి ఎలాంటి అది షూరిటీ సెక్యూరిటీ లేని జీవితాన్ని గడపవిస్తున్నాం. కనుక మాకు ఖచ్చితంగా ఓపీఎస్ అనేది ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే ఒక ప్రభుత్వంలో నడిపిస్తున్నట్టు కొంతమంది రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళు చేసిన కాలానికి ఐదేళ్ళు పనిచేస్తే వాళ్ళకు పెన్షన్ వస్తుంది. ఏ ఉద్యోగ ఏ పదవిలో ఉంటే కూడా ఎమ్మెల్యేగా చేసినా ఎంపీగా చేసినా వాళ్ళకి పెన్షన్ వస్తుంది. అదే ఒక ఉద్యోగి ప్రభుత్వం చేపట్టిన అన్ని పథకాలను తీసుకెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి ప్రజలకు అటు ప్రభుత్వానికి అనుసంధానకర్తగా వ్యవహరిస్తూ ఎన్ని కార్యక్రమాలు చేసినా ఉద్యోగులకు పెన్షన్లు అనే బాధలు ఎవరు తొలగించలేదు. కనుక ఉద్యోగులందరూ ఏకతాటి మీదకి వచ్చి పాత పెన్షన్ విధానాన్ని అమలు పరిచే వరకు ఈ విధంగానే కొనసాగాలని వచ్చిన మా ఉద్యోగ ఇతర ఉప సంఘాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా పాత పెన్షన్ విధానం సాధించే వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేస్తూ జై జేఏసీ.
ఈరోజు రాష్ట్రంలో పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా యాభై ఆరు సంఘాలతో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల, పెన్షనర్ల అన్ని యాభై ఆరు సంఘాలతో ఒక పెద్ద టీజీఈజేఏసీ Telangana ఎంప్లాయీస్ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర శాఖ పిలుపుతో ఈరోజు siddipet జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి టీజీ టీఎన్జిఓ అధ్యక్షుడు పరమేశ్వర్ గారి నాయకత్వంలో అన్ని ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక సంఘాలు, పెన్షనర్ల సంఘాలు కలిసి ఈరోజు పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా జోరు వానలో, కుండపోత వర్షంలో కూడా వందలాది మంది విచ్చేసి పిడికిలి బిగించి ఈ వెట్టి చాకిరీ విధానాన్ని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. మరి గతంలో కూడా మేనిఫెస్టోలో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తారని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టో హామీని నెరవేర్చాలని ఈరోజు siddipet జిల్లాలోని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరూ కలిసి పిడికిలి బిగించి ఉద్యమాన్ని నిర్మించారు. మరి ప్రభుత్వం స్పందించి వెంటనే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు పరచాలని కోరుచున్నాం. అదేవిధంగా మరి మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు పెన్షనర్లు అందరూ ఒక సిపిఎస్ విధానమే కాదు, ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఏ సమస్య వచ్చినా కూడా మేమంతా ఐక్యంగా ఉన్నాం, ఐక్య పోరాటాలు చేస్తామని ఈ సన్నివేశం ద్వారా, ఈ సంఘటన ద్వారా చాటి చెప్తున్నాం. మా ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. తెలంగాణ ప్రభుత్వం వెంటనే సిపిఎస్ విధానం రద్దు చేయాలి.